హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం ఉదయాన్నే కరివేపాకు పొడికి ప్రిపేర్ చేస్తున్నానండి. టిఫిన్లోకి అంటే దోశలోకి, ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు, ఎండిన కరివేపాకు తీసుకున్నాను. ఒక ఆరేడు మిరపకాయలు, ఒక 2 కట్టలు కరివేపాకు ఉంటే ఆరేడు మిరపకాయలు తీసుకున్నాను. నువ్వులు, ధనియాలు, జీలకర్ర కొద్దిగా వేపి మిక్సీకి వేసేసానండి. లాస్ట్లో తెల్లగడ్డలు వేసాను. అదంతా స్కిప్ చేశానండి, లాంగ్ లెంగ్త్ అయిపోతుంది వీడియోని. ఇక్కడైతే కాకరకాయ పులుసుకు ప్రిపేర్ చేస్తున్నానండి. కాకరకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు తరుక్కున్నాను. కరివేపాకు కొంచెం పక్కన పెట్టుకున్నాను. పోపు పెట్టానండి. పోపులో మెంతులు వేసాను. మెంతులు వేసి జీలకర్ర, ఆవాలు కొద్దిగా వేసాను. అవి చిటపటలాడిన తర్వాత ఒక్కొక్కటిగా నేను కట్ చేసి పెట్టుకున్నటివి ఒక్కొక్కటిగా వేసి వేపుకుంటూ వచ్చానండి. ముందుగా అయితే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అయితే నిండుకుందండి. బజార్ అంటే కింద ఒక ఐదారు షాపులు వెనకలకి వెళ్ళాలి. అది కొత్తిమీర కావాలంటే వెళ్ళే ఓపిక లేక ఉట్టి కరివేపాకే వేసాను. అదంతా వేగిన తర్వాత మరి టమోటాలు వేయాలండి. టమోటాలు అయితే 2 కట్ చేసి పెట్టుకున్నాను. కాకరకాయలు అయితే ఒక ఆరేడు కాయలు వేసానండి. మీడియం సైజు కాయలు ఆరేడు కాయలు వేసాను. దానికి సరిపడా పులుపు ముందే నానబెట్టేసానండి. పులుపు అయితే ఒక అర నిమ్మ చెక్క అంత, మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత అర నిమ్మ చెక్క అంత చింతపండు నానబెట్టుకున్నానండి. మా చింతపండు అయితే కొంచెం పులుపుగానే ఉంటుంది, అందుకని అది కొద్దిగానే వేసాను. ఇందులో టమోటాలు కూడా వేస్తున్నాం కదా, కాబట్టి పులుపు కొంచెం తగ్గించాను. పులుపు ఎక్కువ ఉన్నా సరే కూరలు ఇప్పుడుండే సిచ్యుయేషన్ ప్రకారం అన్డైజెషన్ అవుతుంది కదండి. ఇదిగోండి ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఈ లోపల ఏదో గుర్తొచ్చింది, అటు వెళ్ళాను, సారీ ఏమనుకోకండి. ఇది వేగుతూనే ఉంది కదా. ఈరోజైతే షార్ట్స్ ఏమీ లేవండి, ఒక 2-3 పెట్టాను షార్ట్స్. చూసి నన్ను ఆదరిస్తారని, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఆనియన్స్ వేగిపోయే లోపల అక్కడ చిన్న కుక్కర్ కనిపిస్తోంది కదా, అదైతే దంపుడు బియ్యము కుక్కర్ పెట్టేశానండి. దాని తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత టమోటాలు వేసానండి. 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ టమోటాలు వేసాను. మీరేం కూరలు చేస్తున్నారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. టమోటాలు, కొద్దిగా పసుపు, ఉప్పు వేసానండి. అవంతా వేగడానికి మూత పెట్టాను, త్వరగా మగ్గుతాయనేసి. మీరైతే ఎలా చేస్తారు కాకరకాయ పులుసు?
చాలామంది కాకరకాయల పులుసులో బెల్లం కొద్దిగా ఒక చిన్ని ముక్క వేస్తారు కదా, నేను వేయాలని అనుకుంటాను, కానీ ఇంట్లో వాళ్ళు యూనిఫామ్ లాగా ఎప్పుడు ఒకేలాగా ఉండాలి కూరలని కోరుకుంటారు, అందుకని వేయలేదు. వేస్తే ఎలా ఉంటుంది టేస్ట్ ఒకసారి ఎలాగైనా చూడాలండి బాబు. చెప్తూ ఉంటారు మన లైవ్లో ఫ్రెండ్స్ కూడా, అంటే పిల్లలు కూడా. నేనైతే ఎప్పటికప్పుడు దాన్ని మర్చిపోతూ ఉంటాను. పులుసు అయిపోయి దింపేసిన తర్వాత గుర్తొస్తుంది నాకు. ఇక్కడైతే మగ్గడానికి మూత పెట్టాను. ఈ మూకుడు మట్టి మూకుడు కడుక్కుంటున్నానండి. చిక్కుడుకాయలు ఫ్రై చేయాలి. చిక్కుడుకాయలు అయితే ఇలాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగానండి. ఎందుకంటే అంతా మెడిసిన్స్తో పండే ఎరువులతో పండేటివే కదండి. కాబట్టి కొద్దిగా ఉప్పు వేసి కడిగాను. బాండీ పెట్టి అంటే మూకుడు పెట్టి అందులో మినపప్పు జీలకర్ర వేసానండి. ఇంకేం వేయలేదు, వెల్లుల్లి వేయలేదు, నేను తినను కదా. మా వాళ్ళు ఫ్రైలు తక్కువే తింటారండి, నేనే ఎక్కువ ఫ్రైలు తినేది. కూరగాయలు ఎక్కువ తినేది మా ఇంట్లో నేను ఒక్కదాన్నేనండి. ఇష్టంగా తింటాను కూరగాయలన్నీ ఎక్కువగా తింటాను. రైస్ తక్కువ తీసుకుంటాను, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటానండి. మీరైతే ఎలా తింటారు పిల్లలు ఫ్రెండ్స్? నా వ్లాగ్స్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూసిన వాళ్ళు ఒక 10 మంది చూసినా సరే లైక్ చేశారంటే నాకెంతో సంతోషం ఉంటుంది కదా. చూస్తున్నారు, వదిలేస్తున్నారు, లైక్ చేయండి. దానివల్ల లాభమే, నాకు లాభం వస్తుందని ఆశిస్తున్నారా ఏంటి? మీకు నష్టమేమీ రాదు కదా. కాబట్టి ఒక లైక్ ప్లీజ్, చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఈ చిక్కుడుకాయలు కూడా మగ్గాలనేసి మూత పెట్టేశాను. ఇంక దీనికి అవసరం లేదండి. చిక్కుడుకాయలు మగ్గుతూ ఉంటే ఈ కాకరకాయలు వేసేసాను. టమోటాలు ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో కాకరకాయలు వేసానండి. అందులో ఉప్పు ఆల్రెడీ వేసేసాను కదా, ఉప్పు పసుపు వేసేసాను. ఇవి కొంచెం ఒక 2 నిమిషాలు అలాగా కలియబెడుతూ ఉండాలి కాయలు, అంటే ఈ కాకరకాయ ముక్కలు. ఇవంతా కొంచెం ఉప్పు కారం పట్టిన తర్వాత కొద్దిగా కారం, మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. అంటే రుచికి సరిపడినంత, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారు కదా, అలా వేసుకోవాలి. బాటిల్స్ అండి, మా ఇంట్లో నాకు బాటిల్ గ్లాస్ ఐటమ్స్ అంటే బాగా ఇష్టము. ఇంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలు ఉండేవి, అవి తీసేసి బాటిల్ గ్లాస్ ఐటమ్స్ పెట్టుకున్నాను కిచెన్లో. అయితే జాగ్రత్తగా మెయింటైన్ చేయాలండి అవి. మా వాళ్ళైతే ఎక్కువ సార్లు కిచెన్లో నేనే ఉంటాను కాబట్టి భయం లేదు. మా వాళ్ళు ఎవరైనా చేయి పెట్టారంటే ఒకటో రెండో పగలగొడుతూనే ఉంటారు ఇంట్లో.
నాకైతే భలే బాధేస్తుంది, కానీ ఏమనలేం కదా. కాబట్టి ఇందులో కారం వేసానండి. ఇంతకుముందు మాట్లాడుతూ ఉండంగానే కారం వేసాను. దాంట్లో సరిపడా 1.5 స్పూన్ ధనియాల పొడి వేసానండి. వేపి చల్లార్చి పొడి చేసిన ధనియాల పొడి అండి. ఇంకా మసాలాలు ఇంకేం వేయనండి, అంతే. ఇదంతా వాడిన తర్వాత చింతపండు పులుపు కొద్దిగా యాడ్ చేస్తాను. చెప్పాను కదా ముందే నానబెట్టేసాను చింతపండు అని. అది కలిపేసి ఇందులో పిండి తగినన్ని వాటర్ అంటే నీళ్లు కలిపేస్తాను. కాయలు మునిగేంత మాత్రం నీళ్లు వేస్తే చాలండి, బాగా ఉడికిపోతాయి. పులుసు కూడా కొంచెం చిక్కబడుతుంది. మరీ గట్టిగా అయిపోతే రైస్లోకి, చపాతీలోకి, షుగర్ కంప్లైంట్ ఉండే వాళ్ళకి మంచి ఫుడ్ కదండి ఇది కాకరకాయ పులుసు. కాకరకాయలు చేదుగా ఉన్నా కానీ మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినేస్తారండి. షుగర్ కంప్లైంట్కి మంచిది కూడా కదా. కాబట్టి ఈ చింతపండు పులుపు ఎక్కువ కాకరకాయ పులుసు, కాకరకాయ ఫ్రైలు వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాను కాకరకాయలు. ఈ మధ్య కొంచెం దెబ్బ తగిలిందండి నాకు, శనక్కాయ పొడి అది తినకూడదనేసి. అలాగే కాకరకాయలు కాయలుగా చేయట్లేదు, కట్ చేసి వేపుతున్నాను. కాయలు కాయలుగా కూడా చేస్తాను. నా వ్లాగ్స్లో ఉంటాయండి అవి, కావాలంటే చూడండి, చూసి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి చింతపండు పులుపు కూడా కలిపేశాను ఇందులో. ఇంక దీని తర్వాత కొద్దిగా నీళ్లు పోసేసామనుకోండి సరిగ్గా సరిపోతుంది. మూత పెట్టేసామంటే ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదండి. అప్పుడప్పుడు ఒక్కసారి రెండుసార్లు అలా కలబెట్టామంటే, కలిగి తిప్పామంటే సరిపోతుంది. ఈ చిక్కుడుకాయ కూడా అయిపోయిందండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసానండి. ఒక చిన్ని టీ గ్లాస్ అంతా అందులో కాలు భాగం వాటర్ వేసాను. ఇందులో ఉప్పు పసుపు వేయంగానే వాటర్ వచ్చేస్తుంది కదా చిక్కుడుకాయలో. అందులో మూత పెట్టాము, త్వరగా ఉడికిపోయిందండి. ఇదైతే ఉదయం మా కరివేపాకు వేపడానికి తీసుకున్నానండి, గరిటె బాగుంటుందని అదే వేపేస్తున్నాను. మామూలుగా అయితే మట్టి మూకుల్లో స్టిక్తో చేయాలండి వంటలు, లేదంటే ఇది దీంతో చేసామనుకోండి గట్టిగా మెదిపాము అంటే కలిగిపెట్టాము అంటే పగిలిపోవచ్చు. నేనైతే అందుకనే జాగ్రత్తగా కలుపుతూ ఉన్నాను, ఎక్కడ పగులుతుందో అని. నా దగ్గర అసలు వస్తువులు డ్యామేజ్ అవ్వండి, పాడవు, ఎక్కువ ఏండ్లు ఉంటాయి. కానీ మా పిల్లలు మా ఇంట్లో వాళ్ళు పగలగొడితే తప్ప నా చేతుల్లో ఏ వస్తువులు పగలవండి. చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేను. ఇదిగోండి పులుసు కూడా రెడీ అయిపోవచ్చేసింది. కొంచెం ఇంకొక 2 నిమిషాలు ఉంటే చాలు. అదిగోండి కొంచెం జ్యూసీగా ఉంది. ఇంకొంచెం ఉడికింది అనుకోండి పులుసు చిక్కబడిపోతుంది. ఇంకా కొంచెం చిక్కబడాలంటే ఇంకొద్దిసేపు హైలో పెట్టేసామనుకోండి త్వరగా చిక్కబడిపోతుంది. మరి అందులో పులుపు ఎక్కువైపోతుంది త్వరగా చిక్కబడితే. ఇదిగోండి ఫ్రై ఇలాగుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఏమైనా ఆ అనుభవంతో వాళ్ళు చేసే వాళ్ళ వంటలు వేరే అని నాకు అనిపిస్తుంది. ఇదిగోండి వేడి వేడి రైసు, కాకరకాయ ఫ్రై, కాకరకాయ పులుసు, చిక్కుడుకాయ ఫ్రై అండి.